ఈరోజు మనం అతి పవిత్రమైన మొక్క గురించి చెప్పుకుందాం. సర్వసాధారణంగా మన సమాజంలో చాలామందికి పురుషులు కానీ స్త్రీలు కానీ తెల్లగుడ్డ తడపడం అనేది జరుగుతూ ఉంటుంది. అది వాస్తవం, సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఎవరి ఒంట్లో ఏ రోగం ఉందో మనకు తెలియదు. కానీ ఆ వ్యాధి వచ్చిన వాళ్ళు సిగ్గుపడి ఏడా చెప్పుకోకుండా ఆ వ్యాధిని బలం చేసుకుంటారు. ఆ వ్యాధిని పక్కన వాళ్ళకి కూడా అంటిస్తారు. అలాంటి ప్రమాదం జరగకుండా మేము ఒక మందు ఇస్తాం. మందు ఏమంటే దీని పేరు వచ్చి గుంట గుంజేరాకు అనేసి అంటాం. బాగా చూడండి, ఇది చూడడానికి నేల ఉసిరి మాదిరిగానే ఉంటుంది. నేల ఉసిరికి దీనికి చాలా తేడా ఉంది. వీటి ఆకుల కింద గింజలు ఉన్నాయి చూడండి. వీటి ఆకుల కింద గింజలు ఉంటాయి. గింజలు ఉంటే తెల్లగుడ్డ పోయే వాళ్ళకి లేదా ఎర్రగుడ్డ పోయే వాళ్ళకి, పురుషులకు కానీ స్త్రీలకు కానీ ఇది పనిచేస్తుంది. ఈ ఆకుని బాగా ఒక పిడికిడి గిల్లుకొని 3 పూట్ల తెల్లారుతూ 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 కడుపుకి తిన్నట్లయితే మూడో నాలుగో రోజుకంతా నయం కావడం అనేది జరుగుతుంది. ఇందులో సిగ్గుపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇది వాస్తవం. ఇది దీని పేరు వచ్చి గుంట గుంజేరాకు అనేసి అంటాం మేము సాధారణంగా మా మాతృభాషలో. ఈ వ్యాధి ఉన్న వాళ్ళు వెంటనే దీన్ని ఉపయోగించి నయం కావాల్సిందిగా కోరుతున్నాను. ఇది యా ప్రదేశంలోనైనా ఉంటుంది. ఇది దీన్ని వెతికి మరీ చూసి కనిపెట్టి మొక్కను పెంచుకోండి. దీన్ని నేల ఉసిరి మొక్క ఎలా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. ఈ ఆకు కింద గింజలు అనేది ఉంటుంది. నేల ఉసిరికైతే ఆకు కింద గింజలు ఉండవు, కానీ దీనికి మాత్రం ఆకు కింద గింజలు ఉంటాయి. ఇది వరకే ఈ ఆకుని దూసుకొని ఒక పిడికిడి ఆకు తిన్నట్లయితే ఆ తెల్ల బట్ట ఎర్ర బట్ట పోయే వాళ్ళకి నయం కావడం అనేది జరుగుతుంది. ఇది సింపుల్, ఎలాంటి పత్యాలు గిత్యాలు కానీ ఇవి కానీ ఉండదు. అంతేకాని అనవసరంగా డబ్బులు ఖర్చు చేసుకొని వేదన పడకండి.
ఇది పురుషులకైనా స్త్రీలకైనా బాగా ఉపయోగపడుతుంది. ఇది చూడడానికి నేల ఉసిరి మాదిరిగానే ఉంటుంది. ఆకు కింద గింజలు ఉంటాయి. సరే, ఇప్పటికే ఎక్కువ చెప్పినాను. మరొక ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుతాం.